ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం పెళ్లి బంధం, స్త్రీ పురుషుల మధ్య నుండే బంధం గురించి. ఈ మధ్యన చాలామంది దీని గురించి మాట్లాడుతున్నారు. స్త్రీ పురుషుల మధ్య బంధం ఏంటి, దానికి అర్థం ఏంటి? ఈ ప్రయత్నంలోనే చాలా పుస్తకాలు కూడా చదువుతున్నారు అందరూ. అయితే ఒక పుస్తకం చదివినప్పుడు నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి. ఆ పుస్తకంలో చెప్పింది ఏంటంటే, తల్లి ప్రేమ కానీ భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమ కానీ మొత్తం అంతా అబద్ధం అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ అదే నిజం అనుకుంటే, భార్యాభర్తల మధ్యనున్న ప్రేమ అబద్ధమే అనుకుంటే కనుక అసలు ఇంక పెళ్ళెందుకు చేసుకోవాలి? దానివల్ల ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే ఏమైనా ఉపయోగం ఉందా? అందులోనూ ప్రస్తుత రాజ్యాంగం ప్రకారం విడాకులు తీసుకుంటే కనుక మగవాడు అంటే భర్త తన భార్యకు భరణం ఇవ్వాలి. అంతేకాదు ఆ పిల్లల పోషణ కూడా మగవాడి బాధ్యత మాత్రమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రేమ అనేది అబద్ధం అయితే కనుక అసలు ఎందుకు స్త్రీలు కానీ పురుషులు కానీ కలిసి ఉండాలి? ఎందుకు కలిసి పెళ్లి చేసుకోవాలి? దానికి ఏదైనా ఒక కారణం ఉందా? ఇప్పుడే కాదు, వేల సంవత్సరాల నుండి పోషణ బాధ్యత అనేది మగవాడిదే. ఒకవేళ ఈ ప్రేమ అనేది అబద్ధం అనుకుంటే మగవాడు ఇంత బాధ్యత తన భుజాల మీద వేసుకోవడానికి ఏదైనా కారణం ఉందా? అంటే మన పూర్వీకులు కానీ బ్రాహ్మణులు కానీ పిల్లల మీద ప్రేమను లేకపోతే ఇంకేదో కారణం చెప్పి మగవాడిని బలిపశువుని చేశారా? జంతువుల్లో చూస్తే ఇవి విచ్చలవిడిగా ఉంటాయి. అవి వాటిలో మగవి కేవలం శృంగారం మాత్రమే చేస్తాయి, దాని వరకే పరిమితం అవుతాయి. కానీ అదే జంతువుల నుండి పరిణామం చెందిన మానవుల్లో మాత్రం మగవాడిని ప్రేమ అను బాధ్యత అను వేల సంవత్సరాలుగా బలిపశువుని చేస్తున్నారు. ఇప్పటికీ అదే బాధ్యత అని లేకపోతే ప్రేమ అని మగవాడిని ఇంకా బలిపశువు చేస్తూనే ఉన్నారు కదా. విడాకులు తీసుకుంటే భరణం మొత్తం అంతా భర్తే చెల్లించాలి, అలాగే పిల్లల పోషణ మొత్తం అంతా మొగుడిదే, ఇలాంటి కారణాలు సాకులు చూపించి ఇప్పటికీ మగవాడినే బలిపశువుని చేస్తున్నారు. ప్రేమ అనేది అబద్ధమైనప్పుడు, పిల్లల మీద ప్రేమ లేదు ఏది లేదు అనుకున్నప్పుడు జంతువుల్లో లాగా మరి ఇంక దేనికి మనుషులు పెళ్లి చేసుకోవడం? ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు జంతువుల్లో చూస్తే కనుక అవి విచ్చలవిడిగా ఉంటాయి. ఒకరికి ఒకరు అన్నట్లుగా ఉండవు అవి. ఎవరు ఎవరితోనైనా కలవచ్చు. చాలా వరకు జంతువుల్లో ఎక్కువ భాగం విచ్చలవిడిగానే ఉంటాయి. అంటే దాన్ని టెక్నికల్గా నేను చూస్తే పాలిజైనియాండ్రీ అంటారు. ఆడది కానీ మగాడు కానీ ఎవరితో అయినా సరే స్వేచ్ఛగా సెక్స్ చేసే అవకాశం అయితే జంతువుల్లో ఉంది. కానీ మనుషుల్లో మాత్రం ఒక మగాడికి ఒక ఆడదే అన్న నియమం ఎందుకు పెట్టుకున్నారు? అలా పెట్టుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే రకరకాల రిలేషన్స్‌లో మోనోగామి అని ఉంటుంది, పాలిగామి అని ఉంటుంది. మళ్ళీ పాలిగామిలో పాలియాండ్రీ, పాలిజీని, పాలిజీనియాండ్రీ. మోనోగామి అంటే స్త్రీ ఒక పురుషుడు వాళ్ళిద్దరి మధ్యన ఉండే బంధం మాత్రమే. అదే పాలిగామిలో చూసుకుంటే ఒక స్త్రీ మల్టిపుల్ పర్సన్స్ రిలేషన్‌లో ఉండడం కానీ దాన్ని పాలియాండ్రీ అంటారు. అదే ఒక పురుషుడు మల్టిపుల్ ఫిమేల్స్‌తో రిలేషన్‌లో ఉండడాన్ని పాలిజీని అంటారు. అలా కాకుండా మల్టిపుల్ పర్సన్స్ ఒక గ్రూప్ లాగా, అంటే మీన్ మల్టిపుల్ ఫీమేల్స్, మల్టిపుల్ మేల్స్ కలిసి ఒక రిలేషన్‌లో ఉంటే కనుక దాన్ని పాలిజీనియాండ్రీ అంటారు. ఈ రిలేషన్స్ అని మనం అబ్జర్వ్ చేస్తే పాలిజీనియాండ్రీలో ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది, అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. మరి మనం ఎందుకని మోనోగామిని ప్రిఫర్ చేస్తున్నాం ఎప్పటికీ? ఒక స్త్రీకి ఒక పురుషుడే అన్న సిద్ధాంతాలను మన నెత్తి మీద ఎందుకు రుద్దారు? దానికి కారణం ఏంటి? సో ఈ ప్రశ్నలకు మీకు సమాధానం తెలిస్తే కనుక కమెంట్ చేసి చెప్పండి. మొత్తం 3 ప్రశ్నలు. మొదటి ప్రశ్న, అసలు పెళ్ళెందుకు చేసుకోవాలి? రెండో ప్రశ్న, మగవాడిని వేల సంవత్సరాలుగా బలిపశువుని చేశారు. మూడో ప్రశ్న, మనం అందరం పాలిగామి అయితే ప్రిఫర్ చేయాలి కదా, మనకు ఎక్కువ స్వాతంత్రం ఉండేది పాలిగామిలో కాబట్టి మనం పాలిగామి ప్రిఫర్ చేయాలి, కానీ మోనోగామి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాం? ఈ 3 ప్రశ్నలకు మీకు సమాధానం తెలిస్తే వెంటనే కమెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో సెలవు. సరైన సమాధానం ఏంటో తర్వాత వీడియోలో చూద్దాం. అప్పటిదాకా సెలవు. జై శ్రీరామ్, జై హో భారత్.